Audio Jungle.
Open ప్లేస్లో పెట్టుకోవాలి. బస్ స్టాండ్లో ఇబ్బందులు, ఖాళీ లైన్ పెట్టుకోండి.
లైనే పెట్టుకోండి.
ఒకటి అయిపోయిన తర్వాత వాడు ఎంగేజ్ అయితే ఇంకొక ఆటో సీరియల్కి వస్తారు.
వాడు ముందర
టౌన్లో అక్కడక్కడ చూస్తూ ఉంటాం మనం. చాలా చోట్ల కూడా అట్లే పెడతారు. ఇక్కడ చూస్తే జిగ్జాగ్గా తిరగబడగా తిప్పుతున్నది అట్లా ఓవర్ పోటీ ఉన్న కాడ రోడ్లకి ఎవడు పోనవసరం ఉండదు. అట్లా కాకూడదు. ఈ రోజు చేసుకుంటారా? మేము వచ్చి చూడాలా? నాకు రేపు ఎల్లుండి ఎస్ఐ గారు నేను వచ్చి చూస్తాం. చూస్తే నీట్గా ఉండాలి. ఎక్కడన్నా బస్ స్టాండ్ ఓపెన్ ప్లేస్ దండిగా ఉంది, ఒక సీక్వెన్స్ పెట్టాడు. చూస్తే చాలా డిసిప్లిన్ ఉన్నారు. ఇక్కడ ఉన్న ఆటో వాళ్ళు అనిపించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా యూనిఫామ్ ఖచ్చితంగా కాకిది యూనిఫామ్ ఉండాలి. ఉంటేనే ఈసారి నుండి మేము అలౌ చేస్తాం. ఒక 4-5 రోజులు టైం. తర్వాత ఏమేమి రికార్డ్స్ ఉండాలో మీకు ఐడియా ఉంది? ఉందే చెప్పాలా? చెప్పండి, ఎవరు చెప్పండి. ఏం కావాలా నువ్వు ఆటో తోలుకోవాలంటే? ఉండు. ఒకటి ఫస్ట్ ఇంపార్టెంట్గా డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. నువ్వు ఆటో తోలాలంటే డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలా? అర్థమైంది కదా? నువ్వు ఫస్ట్ ఆటో నడపాలంటే డ్రైవింగ్ లైసెన్స్ ఖచ్చితంగా కలిగి ఉండాలా. బండి ముందుకి నడుపుకోవాలా అంటే ఏం కావాలా? బండికి సంబంధించినటువంటి ఆర్సీ ఉండాలా లేదా? లేదంటే దొంగ బండి అది ఇది అని వస్తుంది. పక్కా ఆర్సీ ఉండాలా, డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలా, ఆర్సీ ఉండాలా. దానితో పాటు.